దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటానికి మాకు ఇట్టి విలువైన సమయాన్ని కల్పించినటువంటి ప్రియ సహోదరులు, స్థానిక సంఘ సువార్థికులు కనకరాజన్న గారికి, అలాగే స్థానిక సంఘ పెద్దలకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పగలంతా కూడా మీరు ఎంతో పొలాల్లో కష్టపడ్డారు ఎండకు. ఈ సాయంకాలము ఎంతో అలసిపోయి వచ్చి ఉంటారు. చక్కగా భోంచేసి పడుకొని రెస్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి మీది, మాకు అర్థమవుతుంది. అయినా కూడా పగలంతా ఇంత కష్టపడ్డా కొద్ది నిమిషాలు, ఒక గంట దేవుని సన్నిధిలో గడపటానికి మీరు తీర్మానం తీసుకొని ఎంతో శ్రద్ధగా ఓపికగా కూర్చోవటానికి మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు. మీ ఫలము వ్యర్థము కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అట్టి శ్రేష్టతను ఈ దినము మీరు సంపాదించుకోబోతున్నారు. ఈ సమయంలో నాకు ఇవ్వబడినటువంటి సమయంలో కొన్ని వాస్తవ మనము చూస్తున్నాం. ఎక్కువగా పండగ వాతావరణములో ఉన్నప్పుడు అల్లరితో కూడినటువంటి కార్యక్రమాలు ఎక్కువగా జరిగిస్తూ ఉంటారు. లేదంటే ఇంగ్లీష్లో క్రిస్టియన్స్. ప్రభునందు బాప్తిసం పొంది రక్షింపబడకపోయినప్పటికీ కూడా ఆ వాతావరణంలో ఉన్నటువంటి వారు కూడా అడిగితే ఏం చెప్తారు? క్రైస్తవులు, క్రైస్తవులము అని చెప్తారు. విని విననట్టు పెడచెవిన పెట్టినప్పుడు, నిర్లక్ష్యం చేసినప్పుడు సంఘాల్లో అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మనము జరిగించడానికి అవకాశం ఉంటుంది. క్రైస్తవుడు అనేటువంటి పేరు చాలా విలువైంది. అంటే దేవుని ఇంటివారు. అలాగే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనంలో మనం చదివినట్లయితే, దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసు మనకి ఇక్కడ లేదు, ఉండబో దానికోసము ఎదురు చూస్తున్నాము అని అంటాడు.
నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు. అంటే మన పట్టణము మన ఊరు పుచ్చకాయపల్లె అయినప్పటికీ శాశ్వతమైన పట్టణం ఒకటి ఉంది, దానికోసం ఎదురు చూసే. అయితే పరిశుద్ధులుగా ఉండటానికి, దేవుని ఇంటి వారిగా ఉండటానికి, పరలోక సంబంధులుగా అవటానికి మనమేమన్నా చేశామా? గొప్ప కార్యం చేశామా? అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా అది మనకు కలిగింది కనుక ఆయన ఏం చేశాడు మనకు ఆ గొప్ప స్థానాన్ని ఇవ్వటానికి? పరిశుద్ధులుగా, దేవుని ఇంటి వారుగా, పరలోక సంబంధి దేవుని ఇంటి వారు. ఈ ఈ ఆధిక్యతను మనకి ఇవ్వడానికి దేవుడు ఏం చేశాడో చూడండి. మునుపు దూరస్తులమైన మనము మీరిప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు క్రీస్తునకు దూరస్తులమైన ఒకప్పుడు చూడండి, ఒకప్పుడు క్రీస్తు అంటే ఏంటో మనకు తెలియదు.
మీరిప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం దూరస్తులై ఉండురని జ్ఞాపకం
మిషనరీస్ రాకముందు ప్రభు ఎవరు మనకు తెలుసా అండి? తెలియదు. మిషనరీస్ మన దగ్గరకు సువార్త చేసిన ప్రభు ఎవరు మనకు తెలుసా?
పరిశుద్ధులు, దేవుని ఇంటివారు, పరలోక సంబంధి మనం ఊరికే కాల, క్రీస్తు రక్తం వలన సమీపస్థలము అయి ఉన్నాం. ఆ గొప్ప పేరు మనకి ఎలా వచ్చిందంటే క్రీస్తు ప్రభు వారు రక్తం పెట్టాడు. తర్వాత మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనము. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనము చదవండి. అమూల్యమైన సంబంధములుగా చేశాడు, విమోచించి విడుదల చేసి. ఇంతకు దేని నుండి విమోచించాడు? Very good. ఇంతకు మునుపు దేవునికి దూరస్థులమై ఉన్నాం. రోమపత్రిక మూడు ఇరవై మూడులో ఏ కాబట్టి ఈ స్థితిలో ఉన్నటువంటి మనల్ని అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించాడు.
విమోచింపబడితిరి.
మన పాపములకు ప్రారంభమవడానికి ప్రభు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడు? ఆయన రక్తము చేత విమోచింపబడ్డాం. మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండటానికి దేవుని కుమారుని తండ్రి అయినటువంటి దేవుడు ప్రభును మనకు స్వస్థ.
పొందితిరి. స్వస్థత
ఆయన పొందిన గాయముల చేత మన పాపములు పోయి మనల్ని పరిశుద్ధులుగా, ఆయన ఇంటి వారిగా, ఆయన కుమారులుగా, పరలోక సంబంధులుగా చేస్తున్నాడు. ఏమండి, చక్కని సువార్త కూడికను పెట్టుకుందాం అని సంఘంలో ప్రకటన చేశాను అన్నాడు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారన్నా. ఈ మార్పు మనము సేవ మొయ్యలే, మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు. కీర్తన గ్రంథం నూట మూడు పది వచనములో మన పాపముల మన పాపమును బట్టి మనకు ఆయన ప్రతీకారం చేయలేదు, మన దోషములు బట్టి.
మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధ అంటే ఆటపాటలు ఉండవండి. ఈ దేహము దేవుని వల్ల మనకు అనుగ్రహింపబడింది. మనము పుట్టినరోజు అప్పుడు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నప్పుడు చదువుతాం కదా, కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చేటువంటి బహుమానము. కాబట్టి ఆయన చెప్పినట్టు వినాలా, ఆయన వాక్యము చెప్పినట్టు మనం వినాలా. దయచేసి దేవుని మాటలు అర్థం చేసుకోండి. రక్తమంతా కార్చి మన పాపముని కడిగి వేశాడు. కాబట్టి మీ దేహముతో దేవుణ్ణి మహింపరచుడి. ఎలాగ మహింపరచాలండి దేహంతో? ఏమయ్యా, ఎలాగ మహింపరచాలి దేహంతో? మన కొరకు రక్తం కార్చినటువంటి దేవుడు మనను ఏం కోరుకుంటున్నాడు? రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం చూడండి. రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము చదవండి దయచేసి. వ్యర్థులైరి మరి వారు దేవుణ్ణి ఎరుగుయు. చూడండి, మనకు దేవుడు తెలుసు, కానీ దేవుణ్ణి దేవునిగా ఆయన స్థాయిలో ఆయన మనము కొరింథీ పత్రికలో మనం చదువుకున్న వాక్య భాగంలో మీ దేహముతో దేవుణ్ణి మహింపరచుడి అని అంటున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. దేహముతో దేవుని ఎలా నుండి విడిపింపబడ్డారు. ఎర్ర సముద్రము పాయలుగా చేయబడింది. ఈ సంగతి అంతా మనకు తెలుసు. సముద్రాన్ని దాటుకొని వచ్చారు. సముద్రాన్ని దాటిన తర్వాత చక్కని కీర్తన పాడి దేవుని స్తుతించారు. సీనాయి ప్రజలు ఏం చేశారు? మమ్మల్ని నడిపించినటువంటి మోషే ఏమాయనో. ఏమండి, ముప్పై రెండో అధ్యాయం మొదటి నుంచి చదివితే మీకు ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. కింద ఉన్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలు ఆ లక్షల మంది అని చెప్పి ఆ బంగారాన్ని కరిగించి ఒక పోత పోసినటువంటి దూడను తయారు చేస్తారు. తయారు చేసి దానికి దానికి దహన బలులను బలులను అర్పించి ఇక రకరకాల
జనులు తినుటకు తినుటకు త్రాగుటకును కూర్చునుటి ఆడుటకు లేచిరి లేచిరి కాగా
జనులు తినుటకు తాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. చాలమ్మా. ఏమన్ ఏం చేశారంటండి?
తినుచు
తినుటకు కూర్చుండి తాగుచు ఏం చేశారండి?
ఆట ఆటలాడు
తిని తాగి నాకేం చేస్తారు? ఇంకా
ఆటలకు లేచి.
ఆడుటకు లేచారు. ఏమన్నా అంతేనా?
జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి. అదే సందర్భాన్ని అపోస్తుడైన పౌలు నూతన నిబంధనలో క్రైస్తవ కొరింథీ పత్రిక పదో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలు చూసుకోండి. పాత నిబంధన గ్రంథములో మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఆ అధ్యాయమంతా చదవండి. సుమారుగా మూడు వేల మంది ఆ రోజు కూలారు. వాళ్ళు వండకుండానే కష్టపడకుండానే పరలోకం నుండి మన్నాని ఆహారం భుజించారు. అది మర్చిపోయారు. అనేక మంది సనిగి చివరకు చేరవలసిన దేశం చేరలేకపోయారు. ఇద్దరే ఇద్దరు చేరారు. వాళ్ళు ఎవరు మనకు తెలియదు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానమును పానము చేసిరి. ఏలయనగా తమ్ముడు వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే ఇక్కడ నుంచి చూడండి పిల్లలారా, అయితే చెడ్డవాటిని అంటే ఏంటండి? జనులు, ఆ కింద చదవండి ఏడవ వచనము, జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. వారి వల్లే మనము క్రైస్తవులము అలాంటి వాటిని కార్యకలాపాలు అయితే చేస్తాం. విగ్రహారాధికులు చేసేటువంటి ఆడంబరాలు అలరీలు మాత్రము చేస్తాం. చేయమండి, అది ఎవరి పని? అల్లరితో కూడిన దేవుడు వారిని ఏమన్నాడు చూడండి. ఆ తర్వాత చదవమ్మా.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను,
ఆ కాగా ఆ యెహోవా మోషేతో ఇట్లా నేను, నువ్వు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తొలగిపోయింది.
నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి త్వరగా తొలగిపోయి తొలగిపోయి
వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయారు. నేను చేసిన అద్భుత కార్యాలు మర్చిపోయారు, చెడిపోయారు. సంబంధి దేవుని కుమారులు అవటానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టి మనకు ఆ గొప్ప క్రైస్తవుడు అనే గొప్ప పేరును ఇచ్చాడు. అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకునవలదు. చదవమ్మా చూడాలి. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత క్రైస్తవులతో దేవుని బిడ్డలతో ఏమంటున్నాడు?
అంధకారమైన మనసు గలవారు తమ హృదయం కఠిన తమలోనున్న అజ్ఞానము చేత
మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనము, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, చూడండి
దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు,
అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు చేయదగిన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు పిల్లలు.
త్రాగబోతుల విందులు చేయదగినవి,
చూడండి, ఆ సంగతి కూడా మనం చూద్దాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు క్లియర్ గా చదవమ్మా.
శుద్ధులై
మొదటి మిమ్మల్ని పిలిచిన వాడు
పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి.
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పక్షపాతం
పాదలు దులుపుకొని ఆ రోజుకు సైడ్ అయిపోతాడు. పితృపారంపమైన ఒకప్పుడు నడిచాము, గతించిన కాలమే చాలు, అది విడిచిపెట్టడానికే ప్రభు రక్తం పెట్టింది. పితృపారంపమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లు వెండి బంగారములంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వెండి బంగారు
అది విడిచిపెట్టడం కోసము క్రైస్తవులుగా చేస్తున్నాడు పిల్లలు. కాబట్టి అవి విడిచిపెట్టాలి, మారాలి. అర్థమవుతుందండి దేవుని వాక్యము? మారకపోతే అదే దేవుని వాక్యం చెప్తుంది. గలతీ పత్రిక ఐదో అధ్యాయం చెప్తుంది, దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని స్పష్టముగా మీతో చెప్పుచున్నాను అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు. పిల్లలారా, దేవుడు సమావకాశమే కూడదు. ఒకసారి ఎఫెసీ కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనం ముగింపుకు వస్తున్నాను. ఇంకా రెండు వచనాలు ఉన్నాయి, చదువుకొని కొలస్సీ పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం చదవండి.
కాబట్టి
కాబట్టి మనకు సమీపమున్న గ్రామములోనండి డిసెంబర్ ఇరవై ఐదు జరిగింది ఈ సంఘటన. నాకు తర్వాత ఆ ఊర్లో మాకు బంధువులు ఉన్నారు. నేను ఆ ఏంటి మామగారు ఎలా జరిగింది, ఎలా చేశారు పండగ అంటే ఆయన చెప్పుకొచ్చాడు విషయం. రాత్రి ఏమని అంటాడండి, తిట్టితే పర్వాలేదన్నా. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు క్రైస్తవులు కదా, మీరు ఇలాంటివి చేయకూడదు కదా అని. వచనములో అంతియొకలో మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు అన్యుల ద్వారా. అన్యులు శిష్యులను చూసి వీరు క్రైస్తవులు రా అన్నారు. ఎందుకంటే వారి ప్రవర్తన చూసి వారు నడిచినట్టుగా అన్యజనులకు కనబడింది కనుక వారు క్రైస్తవులని పిలిచారు. నేడు మన దేశానికి సువార్త వచ్చి వంద సంవత్సరాలు దాటినా కూడా ఈరోజు ఇతరులతో మీరు ఇలా చేయకూడదు కదా అమ్మా.
చూచి మీ మనుషులు మీ సత్క్రియలను
ఆ మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న తండ్రిని మహిమపరచునట్లు వారి స్వతంత్రించుకొనమని అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు.
పరలోకమందున్న మీ తండ్రిని మహిమ మహిమ వారి ఎదుట.
చివరిగా ఒక మాట, అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం ముప్పై వచనం. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయము ముప్పై వచనం చదవండి. ఒకసారి నిర్గమకాండంలో జరిగిన సంఘటన మనం జ్ఞాపకం చేసుకుని ఎలాగ అవిధేయులయ్యారో ఎలాగ అవిధేయులై అరణ్యంలో నశించారో మనందరికీ బాగా తెలుసు. అయితే దేవుడు దాన్ని ఏమంటున్నాడు? అజ్ఞాన కాలము అని అంటున్నాడు. ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, రాలిపోయారు. చూచి చూడనట్టుగా ఉన్న ఉన్నటువంటి దినాల్లో. ఇప్పుడు ఇది అజ్ఞాన కాలం కాదు. ఇప్పుడు ఇది ఏ కాలం అండి? మనిషిని జ్ఞానము ఎలా ఉంది? నేడు సెల్ ఫోన్స్ వచ్చాయి, మనిషికి జ్ఞానం పెరిగి. నాకు అనిపించింది ఈ మాట చదివినప్పుడు, ఆ అజ్ఞాన కాలమున నేను చూచి చూడనట్టుకున్నాను, ఇప్పుడైతే మీరు అంతటా అందరూ మారు మనసు పొందవలని ఆజ్ఞాపించుచున్నాను అని అంటున్నాడు. అంటే ఇది క్రైస్తవులకు చాలా పెద్ద వార్నింగ్ అనిపించింది నాకు. దేవుడు వాటికి కర్త కానే కాదు. ఈ రాత్రికాల సమయంలో ఓపిక విన్న మీ అందరికీ కూడా నా నా యొక్క వందనాలు తెలియజేస్తూ.